మొదటగా కాళ్లని ఎడంగా చాపాలి.
చాపా.
చేతులు వెనక్కి ఉంచాలి.
చేతులే? కోడికి చేతులు ఎక్కడుంటాయి? భాషా దోషం, రెక్కలై ఉంటాయి. వెనక్కి పంచ.
తలని మెల్లగా అటూ ఇటూ తిప్పండి.
తిప్పే.
ఇప్పుడు కాస్త స్పీడ్గా తిప్పండి. ఇప్పుడు కాళ్ళు దగ్గరగా పెట్టి ఊపిరి గట్టిగా పీల్చండి.
చచ్చింది కదా, మన ఊపిరి అయి ఉంటుంది.
మెల్లగా ఊపిరి వదలండి. ఇప్పుడు తల కిందకి పెట్టి కాళ్లని పైకి లేపండి.
తల కిందకి, కాళ్ళు
పైకి లేపిన కాళ్లని మెల్లగా అటూ ఇటూ ఊపండి.
ముందుకి వెనక్కి, ముందుకి వెనక్కి.
ఇప్పుడు మీ ముందు గుమగుమలాడే చికెన్.